పారిశుద్ధ్య కార్మికుల పట్ల నగరపాలక సంస్థ కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు వేధింపులకు పాల్పడుతున్నారని Municipal Sanitisation Contract Workers Union ఆరోపించారు. ఈ మేరకు కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ గురువారం యూనియన్ ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ కార్యాలయాన్ని ముట్టడించారు. సంస్థ కార్యాలయాన్ని ముట్టడించిన సమాచారాన్ని అందుకున్న పోలీసులు కార్యాలయం వద్దకు చేరుకుని యూనియన్ నేతలతో నిరసన విరమించాలని కోరారు. తమ సమస్యలపై కమిషనర్ సమాధానం చెప్పాలని యూనియన్ నేతలు డిమాండ్ చేయడంతో కొద్దిసేపు ఆ ప్రాంతంలో గందరగోళం ఏర్పడింది. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో యూనియన్ నాయకులు సోమి ఉదయ్ కుమార్, సోమి శంకర్రావు మాట్లాడుతూ పారిశుద్ధ కార్మికుల సేవలను ప్రధాని, ఉప ముఖ్యమంత్రులకు కొని ఆడుతుంటే కమిషనర్ మాత్రం కార్మికుల చేత కన్నీరు పెట్టిస్తున్నారని ఆరోపించారు. రేషనలైజేషన్ పేరుతో 20 ఏళ్లుగా పనిచేస్తున్న కార్మికులకు అకారణంగా మార్పులు చేస్తూ అమానుషంగా ప్రవర్తిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కమిషనర్ తీరు మార్చుకోకపోతే భారీ ఉద్యమం చేపడతామని నేతలు హెచ్చరించారు.
పరిష్కరించాలి పారిశుద్ధ్య కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. కార్మికుల సమస్యలను వెంటనే. కమిషనర్ బయటికి రావాలి. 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 పారిశుద్ధ కార్మికులను వెంటనే, పారిశుద్ధ కార్మికులను వెంటనే, పారిశుద్ధ కార్మికులను వెంటనే. Commissioner, commissioner, commissioner.
నా పేరు సోమి ఉదయ్ కుమార్ అండి. The Guntur Municipal Sanitation Contract Workers Union అధ్యక్షులను. మరి గౌరవ ప్రధానమంత్రి గారు ఈ పారిశుద్ధ్య కార్మికులను పాదాభివందనాలు చేస్తాడు. ఎందుకంటే అంటే వీళ్ళలాగా పనిచేసే వాళ్ళు ఎవరు లేరని వీళ్ళని దేవుళ్ళతో పోలుస్తారు. ఈ పారిశుద్ధ్య కార్మికులని దేవుళ్ళగా భావించి పాదాభివందనం చేసినటువంటి వ్యక్తి గౌరవ ప్రధానమంత్రి ఈ దేశానికి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ పారిశుద్ధ్య కార్మికులు నా గుండెలో ఉన్నారని చెప్పన్నారు. అలాంటి పారిశుద్ధ్య కార్మికుల చేత కన్నీళ్లు పెట్టిస్తున్నారు ఈ గుంటూరు నగరపాలక సంస్థలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు. మీ మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే తెలియజేస్తున్నాను, ఈ పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించే వరకు ఈ కమిషనర్ గారు బయటకు వచ్చి వీళ్ళతో మాట్లాడి వీళ్ళందరినీ పంపించే వరకు మేము ఇక్కడి నుంచి అయితే ఈ రోజు నుంచి కదలము. అలాగే 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి సూపర్వైజర్లని అతను కాలువలు తీయాలి, లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి హుకుం జారీ చేస్తాడు. నువ్వు ఇచ్చావా ఉద్యోగం? కమిషనర్ గారు ఉన్నారా అప్పుడు? వీళ్ళు చేస్తున్నప్పుడు ఉన్నారా? మీరు వచ్చి చూడండి వాళ్ళు ఎలాంటి సేవలు చేస్తున్నారు అనేది. సూపర్వైజర్లు తొలగించడం ఏంటి?
కార్మికులను వార్డులు మార్చడం ఏంటి? ఎక్కడి కార్మికులను అక్కడ 195 మందిని మార్చారు. 195 మందిని మళ్ళీ ఎవరి వార్డులకు వాళ్ళకి పంపించాలి. 60 సంవత్సరాలు పూర్తి కాకుండానే వాళ్ళని కొంతమందిని తొలగించారు. ఒకవేళ పూర్తి అయి ఉంటే వాళ్ళ పిల్లలకి ఆ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తాము. అలాగే వారంలో ఒక రోజు పూర్తి సెలవు మాకు ఇవ్వరా? మేము మనుషులం కాదా? మీరు ఏసీలో కూర్చున్న వాళ్ళు మీకు సెలవులు కావాలి, రెండో శనివారం సెలవు కావాలి, ఆదివారం సెలవు కావాలి. మా కార్మికులకు ఇవ్వరా? ఎంతకాలం ఈ వివక్ష? ఈ వివక్ష మీద మేము ఖచ్చితమైన పోరాటం చేస్తాం. కమిషనర్ గారు వచ్చే వరకు ఇక్కడే కూర్చుంటాం.
ముఖ్యంగా
కదలొద్దు, ఉండండి.
ప్రపంచమంతా కూడా పారిశుద్ధ్య కార్మికుల్ని కాళ్లకు దండాలు పెట్టి కోవిడ్లో ప్రాణాలొడ్డి పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికుల్ని,
కుదరదండి, కమిషనర్ గారిని పిలిపించండి, కమిషనర్ గారిని పిలిపించండి, వెళ్ళిపోతాం మేము. మీరు పిలిపించండి.
అలాంటి ఈ పారిశుద్ధ్య కార్మికుల్ని 30 రూపాయల కూలీ నుంచి చేస్తున్నటువంటి ఈ పారిశుద్ధ్య కార్మికుల్ని 60 సంవత్సరాలు నిండి నేను ఇంటికి పారదోలుతున్నారే, ఎవరిచ్చారు మీకు ఈ అధికారం?
అరే అడ్డం కూర్చోండి, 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 అందరు కూర్చోండి, కూర్చోండి.
మీలాగా మా పిల్లలు కూడా మమ్మల్ని చూడొద్దా? 60 ఏళ్ళు నిండి ఇంటికి పంపించేస్తే వాళ్ళు ఏం తినాలి? గడ్డి తినాలా? బిడ్డ చూస్తారా? శ్మశానానికి తీసుకెళ్తారు. అదా మీరు చేసే నిర్వాహకం. దయచేసి దాన్ని విరమించుకొని ఏదైతే వారికి సంక్రమణ ఉన్నదో వారి బిడ్డలకి ఉద్యోగాలు ఇవ్వండి మహాప్రభు అనేది నా మొదటి పాయింట్. ఇకపోతే రేషనలైజేషన్ ఏంటిది ఇది? ఏమి రేషనలైజేషన్? 97లో జరిగినటువంటి కార్మికుల యొక్క గణాంకం ఇవాళ వరకు ఒక్క కార్మికుడిని కూడా నువ్వు పెట్టలేకపోయినావు. 8 విలీన గ్రామాలు పెరిగినాయి. ఆ విలీన గ్రామాల్లో కార్మికులను పెట్టాల్సిన పరిస్థితి నీకు లేదా? ఎందుకు పెట్టావు? వీళ్ళనే 30 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నటువంటి వాళ్ళని ముసలి ముతకని తీసుకెళ్ళి ఎక్కడో పారద్రోలితే వీళ్ళు ఎలా వెళ్తారు? మధ్యలో ఇంకొక విషయం కూడా ఉంది దీంట్లో, నువ్వు ఎక్కడేసినా మేము వెళ్ళాల్సిందే. అయినా ఈ మధ్య గ్యాప్లో వాళ్ళ దూరం పెరిగిపోతుంది, శానిటేషన్ మురిగిపోతుంది, దోమలు స్వైర విహారం చేస్తుంది, కలరా డెంగ్యూ వ్యాధి వ్యాపించబోతున్నాయి. నువ్వు చేసినట్టు ఈ చర్యల వల్ల, కమిషనర్ చేసినటువంటి చర్యల వల్ల
గుంటూరు టౌన్లో కలరా, డెంగ్యూ, మలేరియా వ్యాపించి జనాలు రోగాల బారిన పడటం తథ్యం అని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు మీ పత్రికల ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, వారాంతపు సెలవు, మీరందరూ సెలవులు తీసుకుంటారు, కానీ కార్మికుడు సెలవులు తీసుకోవడానికి వీలు లేదా? వెట్టి చాకిరీ చెయ్యాలా మేము జీవితాంతం? ఇదేనా మా బ్రతుకు? జీవో తీసురమ్మన్నావు, జీవో తీసుకొచ్చి సబ్మిట్ చేశాం. అయినా ఇప్పటి వరకు దాని మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. చర్యలు తీసుకొని వెంటనే వారికి వారంలో ఒకరోజు ఆదివారం పూట కానీ గురువారం పూట కానీ ఒక్కరోజు సెలవు ఇవ్వాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఇకపోతే రాష్ట్రం అంతా కూడా సమ్మెకాలపు వేతనం ఇచ్చేసింది. ఎందుకు ఇవ్వవు నువ్వు? ఎందుకు ఇవ్వవు? నీ ఒంట్లో నుంచి ఇచ్చేడు సొమ్ము కాదు, రాష్ట్రం అంతా ఇచ్చేసింది. కావాలంటే మీరు స్టేట్ అంతా కనుక్కోండి, మీ పత్రికలు కూడా కనుక్కోండి, ఇచ్చారా లేదా? మరి గుంటూరులో ఎందుకని ఇవ్వవు సమ్మెకాలపు వేతనము? సమ్మెకాలపు వేతనం తక్షణమే చెల్లించాలని చెప్పేసి మీ ద్వారా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.